మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త, ఈ మూడు సువార్తల్లో ఆరు సార్లు హోసన్నా అనే మాటని గుర్తుపడతాం. హోసన్నా అంటే హల్లెలూయా అనే మాటకి పర్యాయ పదం అని చాలా మంది అనుకుంటా ఉంటారు, కానీ కాదు. హోసన్నా అంటే అర్థం షౌట్స్ ఆఫ్ రిజాయిస్. హెబ్రీ భాషలో రెండు పదాల కలయిక హోసన్నా. మొదటి పదం యాషా, రెండవ పదం అన్నా. ఇవి రెండు కలిస్తే యాషాన్నా అంటారు. అది ఇంగ్లీష్లో హౌసానా, తెలుగులో హోసన్నా. మూడు మాటల అనుభవమే హోసన్నా. ఒకటి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి జయము. మిగతా రెండు అర్థాలు చెప్తాను. యాషా అంటే డెలివర్డ్ మీ, దయచేసి నన్ను రక్షించండి. అన్నా అంటే ఐ బెసేజ్ లేక I beg you, నా కార్యాలన్నింటినీ వర్ధిల్లింపు చేయండి.